పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో తైవాన్ స్ప్రేయర్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు, ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు పాల్గొన్నారు. అనంతరం రైతులకు తైవాన్ స్ప్రేయర్ల పంపిణీ చేశారు.
తెలుగు జాతిని అన్ని రంగాల్లో ఫస్ట్ ప్రథమ స్థానంలో ఉంచాలి అని కలగనేటువంటి నాయకుడు chandrababu నాయుడు గారు. ఎవరైనా ఒక ముఖ్యమంత్రి అయితే ఐదేళ్లు ఎంత దోచుకుందాం, ఎంత సంపాదించుకుందాం, ఐదేళ్ల వరకే ఆలోచన చేస్తారు. మన నాయకుడు అలా కాకుండా రాబోయే ఇరవై ముప్పై ఏళ్ళు రెండు వేల నలభై ఏడు విజన్ తోటి రాబోయేటువంటి అవసరాల్ని ఈనాడే గుర్తించి ఆనాడు నేషనల్ హైవే టోల్ గేట్ సిస్టంలో ప్రధానమంత్రి వాజ్పేయి గారికి సలహా ఇచ్చినటువంటి నాయకుడు chandrababu నాయుడు గారు. అదేవిధంగా ప్రధానమంత్రి పదవిని కూడా త్యజించి త్యాగం చేసి నాకు ముఖ్యమంత్రి చాలు, తెలుగు జాతి కోసమే నేను పోరాటం చేస్తాను, తెలుగు జాతి అభ్యున్నతి కోసమే నేను నిలబడతానని ప్రధానమంత్రి పదవిని సైతం త్యాగం చేసినటువంటి మహానాయకుడి దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది ఏకైక నాయకుడు chandrababu గారని మనం గర్వంగా చెప్పుకోవచ్చు.
ఈసారి ఎలక్షన్ మీరు అందరూ కూడా చూశారు. ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా తొంభై నాలుగు పర్సెంట్ ఒక పార్టీ ఒక కూటమికే గెలుపునిచ్చి సందర్భాలు ఎక్కడా కూడా మనం చూడలేదు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం చూసాం. తెలుగుదేశానికి, జనసేనకి, tdp కలిపి తొంభై నాలుగు పర్సెంట్ దాకా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే ఈసారి రాష్ట్రాన్ని కొద్దిగా గాడిలో పెట్టాలి, అభివృద్ధి పథంలో నడిపించాలి, వ్యవస్థల్ని కొద్దిగా అడ్డదారిని బట్టి వాటన్నింటినీ కూడా మళ్ళీ మంచి దారిలో తీసుకురావాలి. అది తీసుకురావాలి అంటే chandrababu నాయుడు గారు అయితేనే అవుతుంది అని నమ్మకంతో వచ్చారు. దాంట్లో కార్యకర్తలు గట్టిగానే పోరాటం చేశారు దాని గురించి. కానీ కార్యకర్తలతో పాటు ప్రజల్లో కూడా.